ఎండీఓ కార్యాలయం నుండి సర్పవరం పోలీస్ స్టేషన్ వరకు నిరసన కార్యక్రమాన్ని ఫ్లెక్ కార్డులతో కాకినాడ రూరల్ జర్నలిస్టులు నిర్వహించారు అనంతరం ఫిర్యాదు చేశారు ఈ సందర్భంగా పాత్రికేయులు దాసరి శ్రీనివాస్ మరియు ధర్మరాజులు మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా గత రెండు రోజులుగా వైఎస్సార్సీపీ సోషల్ మీడియాలో ఫేస్బుక్ లో పాత్రికేయులపై దుష్ప్రచారాలు చేయడం బాధాకరమని వైఎస్సార్సీపీ సోషల్ మీడియాలో కాకినాడ రూరల్ ఎమ్మెల్యే అండదండలతో దందా చేస్తున్నారని వసూలు చేస్తున్నారంటూ ఆరోపణలు చేయడం బాధాకరమని వారు అన్నారు ఏ పార్టీ ఉన్నా మేము పార్టీలకు అతీతంగానే పాత్రికేయులు పనిచేస్తున్నామని గుర్తు చేశారు گلینتا اکیتا گورن گن سايкета وي جاي گورن گن سايкета ప్రకాశ్ గారి మీద ఈ ఏరియా యూనియన్ ప్రెసిడెంట్ అయిన మన ప్రవీణ్ గుప్తా గారి చాలా దారుణమైన పోస్టులు పెడుతున్నారు పెడుతుంటే మేము అలా లైట్గా తీసుకుంటున్నాం లాస్ట్ చివరి కొత్తలో అధికారి దగ్గరికి వస్తుంది కదా నాకు వేరే కంప్లైంట్ సార్ సోదర మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం సరే ఈ రోజు సర్పవరం పోలీస్ స్టేషన్ దగ్గరికి ఒక ఫిర్యాదు చేయడానికి వచ్చాం ఆ ఫిర్యాదు ఏంటి అంటే గత రెండు రోజులుగా సోషల్ మీడియాలో పలు గ్రూపుల్లో కాకినాడ రూరల్కి చెందిన సీనియర్ జర్నలిస్ట్ ప్రకాష్ గారు అలాగే ఇంకొకరు ప్రవీణ్ గుప్తా గారు వీరిద్దరి మీద కూడా ఒక దుష్ప్రచారం అయితే జరుగుతుంది సరే ఆ దుష్ప్రచారం మీద మేము కూడా ఫిర్యాదు చేద్దామన్న ఉద్దేశంతో ఉన్నాం ఈలోగా నిన్న అనగా ఇరవై బుధవారం సాయంత్రం వైఎస్ఆర్సిపి పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ వైఎస్ఆర్ సిపి పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ ఏదైతే ఉందో వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ సిపి అని చెప్పేసి దీంట్లో ఒక పోస్ట్ వచ్చింది ఆ పోస్ట్ ఏం చెప్తుందంటే కాకినాడ రూరల్ ఎమ్మెల్యే గారు అన్నతో జర్నలిస్టులు రవిడీలు అవతారు ఎత్తారు టీడీపీ జర్నలిస్టు కొందరు ప్యాకెట్ క్లబ్లు బెల్ట్ షాపులు వద్దకు వెళ్లి రౌడీ మామూలు వసూలు చేస్తున్నారని ఆయన ఆయన ఎవరైతే ఎమ్మెల్యే గారు అన్నదండలతో వీళ్ళతో కూడా చాలా రౌడీ రవిడీ టైప్ లో బిహేవ్ చేస్తున్నారనే ఉద్దేశంతో ఈ పోస్ట్ ఉంది ఇది పోస్టు సాధారణంగా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అభిమానులు లేకపోతే వ్యక్తులు అలాంటివి ఎవరు పెట్టినా మేము దీన్ని పెద్ద పట్టి పట్టించుకోకపోదు కాకపోతే ఇది వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో వచ్చింది అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఎలాంటి పోస్టులు పెట్టిస్తున్నారా రిపోర్టర్ల మీద మీకు జర్నలిస్టులు అంటే ఎంత లోకువా జర్నలిస్టులు మీకు రవిడీలు కింద కనబడుతున్నారా మీరు త్వరలోనే పాదయాత్ర అని చెప్తున్నారు గతంలో పాదయాత్ర చేశారు మీ పాదయాత్రలో ఇతరాత కార్యక్రమాలు మేము ఎన్ని కవర్ చేయట్లేదు మేము మీడియాగా ఉన్నాం ఇప్పుడు కూడా మా పైన ఇలాంటి దుష్ప్రచారం మీ అఫీషియల్ ఫేస్బుక్ పేజీల్లో ఎలా చేయిస్తారు దీనికి సమాధానం జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాలి అలాగే కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు ఎవరైతే ఉన్నారో దాడిశెట్ రాజా గారు చెప్పాలి అలాగే మా స్థానిక మాజీ ఎమ్మెల్యే గారు కురసాల కన్నబాబు గారు ఇప్పుడు ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా కూడా ఉన్నారు ఆయన కూడా చెప్పాలి మేము ఏం కోరుకుంటున్నాం అంటే మీకు జర్నలిస్టులు ఇలా కనిపిస్తున్నారు మీకు జర్నలిస్టులు రవిడీళ్ళు కింద కనిపెడుతున్నారా మీకు రవిడీల కింద కనిపిస్తున్నారని చెప్పేసి మీ ఫేస్బుక్ పేజీలో మీ అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో ఇలా పోస్టులు మాపై పెట్టిస్తారా మా మమ్మల్ని వ్యక్తిత్వ హననం చేయడం మీ ఉద్దేశమా అంటే ఆంధ్రప్రదేశ్లో జర్నలిస్టులను వ్యక్తిత్వ హననం చేయడం ద్వారా మీరు ఏమి లబ్ధి పొందాలనుకుంటున్నారు దీనికి సరైన సమాధానం మీరు చెప్తారని మేము ఆశిస్తున్నాం దీనికి సంబంధించి కాకినాడ రూరల్ సర్పవరం పోలీస్ స్టేషన్లో ఈ ఫేస్బుక్ పేజీపై ఫిర్యాదు చేయడం జరిగింది స్థానిక సీఏ గారు కూడా సానుకూలంగా స్పందించి దాని మీద చర్యలు తీసుకుంటారని చెప్పారు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం జర్నలిస్ట్ మిత్రులారా ఒకసారి మనకేమీ కాలేదనే ఆలోచనలో కాకుండా ఒక జర్నలిస్ట్ అంటే సాధారణంగా అందరినీ అన్నట్లే అని ఊహించుకుని మీరు కూడా అలా భావించి ఐక్యతగా ఉండాలని ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకున్నాను నమస్కారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ సిపిఐనే ఈ సోషల్ మీడియా వేదికగా వెళ్ళి రౌడీలుగా నెక్స్ట్ దందాలు చేస్తున్నారు ఇది సోషల్ మీడియాలో ఇప్పుడు అలచల్ చేస్తుంది దీనిపైన పాత్రికేయులందరూ కూడా మనంతో ము కూడా జరుగుతుంది అయితే ఏ పార్టీకి కూడా కొమ్ముగాయడం లేదు అందరి పార్టీలు కూడా పాత్రికేయులుగా మేము సేవలు అందిస్తున్నాం అలాగే వాళ్ళ అంట ఉంటూ వాళ్ళు చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా ప్రజల దృష్టి కూడా తీసుకెళ్తున్నాం అలాంటి మమ్మల్ని ఒక రౌడీలుగా ఒక దగ్గర ఒక ముఠాగా ఒక దందా ముఠాలుగా మాట్లాడడం ఇది సోషల్ మీడియాలో పెట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం దీన్ని అందరు పాత్రికేయులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పాత్రికేయులు అందరూ కూడా దీన్ని పూర్తిగా ఖండిస్తారని చెప్పేసి నేను సభాముఖ్యంగా కోరుకుంటాను